హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. So ఈరోజు ఒక ఇంపార్టెంట్ పేషెంట్ గురించి చూద్దామండి. సో పేషెంట్ తాతగారు, ఆయన పేరు గంగూరి పాపారావు గారు. సో తొంభై ఐదేళ్ళు, ఆల్మోస్ట్ సెంచరీకి దగ్గరగా ఉన్నారు, సన్నగా ఉన్నారనమాట. ఆయన అంత ఏజ్లో కూడా అంత ఆరోగ్యంగా హుషారు హుషారుగా ఉండటానికి ఒకే ఒక కారణం, ఆయన పర్సనాలిటీ చూసి చెప్పేయచ్చు, ఆయన సెంచరీ కొట్టే పర్సనాలిటీ అని. యూజువల్గా చూసి ఈ పర్సనాలిటీ చూసి చెప్పేయచ్చు అనమాట డాక్టర్స్కి. మాకు రోజు లావుగా ఉన్న వాళ్ళని చూసి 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 ఉంటాం కదా, పేషెంట్స్ని, జబ్బులు ఉన్న వాళ్ళని వాళ్ళని చూస్తాం కదండి దాంతో. సో ఆయనకి hernia అంటే hernia, inguinal hernia, right inguinal hernia అని ఆల్మోస్ట్ రెండు మూడేళ్ళ నుంచి ఉంది. అది గ్రాడ్యువల్గా పెరుగుతూ పెరుగుతూ ఉంది. పెద్ద పెద్ద ఇప్పుడు తొంభై ఏళ్ళు దాటిన వాళ్ళకి ఆపరేషన్ అంటే ఏ డాక్టర్కైనా గుండెలో రైలు పరిగెడతా ఉంటాయి, ఎలా వదిలించుకుందామా అని చూస్తుంటారు. ఈయన్ని చేయకుండా పంపించేస్తే బెటర్, వేరే చోటకి అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని పంపించేస్తూ ఉంటారు అనమాట. ఇంకా అన్నీ పంపించేసిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? పెద్ద హాస్పిటల్స్, హైదరాబాదు అలాంటి చోటకి పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ కూడా వెళ్ళి చూపించుకుని వచ్చారు. అక్కడ వాళ్ళు చెప్పింది ఒకటే, తాతగారు మీకు తొంభై ఏళ్ళు దాటిపోయినాయి, తొంభై ఐదు ఏళ్ళు ఉన్నాయి, మీకు ఆపరేషన్ చేస్తే ప్రాణహాని చాలా ఎక్కువ ఉంటుంది, ఇక దాన్ని అట్లాగే వదిలేసేయండి ఏదైతే అదే అని చెప్పారు. ఇక సరే ఆయనకి ఏం చేయాలో అర్థం కావట్లేదు రెండేళ్ల నుంచి. ఇంకా అలాగే ఆ hernia రోజు రోజుకి సైజ్ పెరుగుతూ పెరుగుతూ విపరీతమైన నొప్పి వస్తున్నా కానీ చాలా ఇంటెలిజెంట్గా నేను ఒక బెల్ట్ hernia గురించి తగ్గించుకోవడానికి ఒక బెల్ట్ చెప్పాను అనమాట. మనం ఆపరేషన్ చేయించుకోలేని పరిస్థితిలో ఉన్న, ఆపరేషన్ పోస్ట్పోన్ చేసుకోవాలనుకున్నా ఆ బెల్ట్ వేసుకుంటే బాగుంటుందని నేను వీడియోలో చెప్పాను అనమాట. అది చూశారు ఆయన. చూసి యుఎస్లో వాళ్ళ పిల్లలు మనలో ఉంటే అక్కడికి ఫోన్ చేసి తెప్పించుకుని ఆ బెల్ట్ తెప్పించుకుని ఆయన అది వాడుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వచ్చారు ఒక సంవత్సరం సంవత్సరం. ఆ తర్వాత ఇంకా ఇప్పుడు ఏ స్టేజ్కి వచ్చిందంటే ఇంకా నొప్పి తట్టుకోలేని స్టేజ్కి వచ్చారనమాట. ఇంకేం చేయాలో అర్థం కాక సరే ఓసారి వెళ్ళి కలిసి వద్దాంలే అని మన దగ్గరికి వచ్చారు. వస్తే తొంభై ఐదేళ్ళు, ఏం చెప్పాలో అర్థం కావట్లా, పాపం నొప్పి పడుతున్నారు, ఏం చెప్పాలో అర్థం కావట్లా, ఆపరేషన్ చేద్దామని చెప్దామా వద్దని చెప్దామా అని అర్థం కావట్లా. సో నేను కళ్ళు మూసుకుని ఒకటే ఆలోచించాను, ఈ ఈ పరిస్థితిలో మా తాతగారు ఉంటే నేనేం చేస్తాను అంటే, రోజు బాధపడుతూ ఉండే నొప్పి పడుతూ ఉండే కన్నా ఆపరేషన్ రిస్క్ అయినా చేయించుకోవటం బెటర్ కదా. ఇప్పుడు తొంభై ఐదేళ్ల వయసులో ఇంట్లో ఉన్న ఒక్కోసారి హార్ట్ అటాక్ పక్షవాతం వచ్చే అవకాశం ఒక ప్రతి సంవత్సరం ఒక త్రీ టు ఫైవ్ పర్సెంట్ ఉంటుంది, ఫైవ్ పర్సెంట్ పైనే ఉంటుంది తొంభై ఐదేళ్ళలో. సో ఇక ఆపరేషన్లో ఒక ఐదు పర్సెంట్ పది పర్సెంట్ రిస్క్ అయితే అయింది. కళ్ళు మూసుకుని యూజువల్గా నాకు సందేహం వచ్చినప్పుడు పేషెంట్కి ఏం చెప్పాలి అనేది సందేహం వస్తే ధర్మ సంకటంలో పడతాం కదండి, ముందు నొయ్యి వెనక గొయ్యిలాగా. ఆపరేషన్ చేసి ఆయనకి ఏమన్నా అయితే ఎంత లేదన్నా ఒక నెగిటివ్ థింగ్స్ జరిగితే అది నెగిటివ్ మార్క్ మిగిలిపోతుంది. అది మనం ఎంత బాగా చేసినప్పటికీ కూడా, మన చేతిలో లేనప్పటికీ కూడా. అప్పుడు ఇక కళ్ళు మూసుకుని ఒకటే అనుకున్నాను, సరే మన ఇంట్లో వాళ్ళైతే ఏం చేస్తాము, సరే అదే చెప్దామని. ఏమండి మీకు నొప్పి భరించలేనట్టుగా ఉంటే రిస్క్ ఒక ఫైవ్ పర్సెంట్ ఉంటుందని అనిపించింది. నేను టెన్ ట్వంటీ పర్సెంట్ రిస్క్ ఎక్కువే చెప్పాను, ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు ఉంటుందండి, కానీ మీరు ఆ ఫిఫ్టీన్ పర్సెంట్ చూడకండి, టెన్ పర్సెంట్ చూడకండి, ఆ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ చూస్తే అట్లీస్ట్ ఆపరేషన్ చేయించుకుని బయటపడితే కనుక మీకు ఇంకొక ఐదు పదేళ్ళు మీ పర్సనాలిటీ చూస్తే ఖచ్చితంగా ఇంకో పదేళ్ళు పదిహేను ఏళ్ళు డోకా లేనట్టుగా ఉంది. సో మీరు ఈ నొప్పి అనేది పడరు. ఈ ఈ hernia నొప్పి రోజు చాలా పెద్ద hernia అనమాట. అదే ఆయన రెండేళ్ల కిందే నా దగ్గరకు వచ్చింటే నా పని చాలా తేలిక అవును. ఎందుకు అప్పుడు చిన్న సైజు ఉంది, ఇప్పుడు పెద్ద సైజు ఉంది. అంత పెద్ద సైజు hernia ని అది ఆయన ఓపెన్ చేయకుండా laparoscopy లో చేద్దాం అని అనిపించింది నాకు. చిన్న సైజులో ఉన్నప్పుడు laparoscopy చాలా తేలిగ్గా అవుతుంది. పెద్ద సైజు hernia laparoscopy చేయాలంటే రెండున్నర గంటలు పడుతుంది. సో సరే ఏదైతే అదైంది, అన్నీ చెప్పాను. చెప్తే ఆయన లాజికల్గా ఆలోచించాడు, విసిగిపోయినాడు. అన్ని హాస్పిటల్స్కి వెళ్ళారు, పెద్ద పెద్ద హాస్పిటల్స్ హైదరాబాద్లో ఇంటర్నేషనల్ హాస్పిటల్స్ అన్నీ తిరిగారు. ఎవరో పాజిటివ్గా రిస్క్ తీసుకుని చేసుకోండి అని కానీ, లేకపోతే అంటే there was a problem with the counselling or something we don't know. చేసుకుంటే చనిపోతారని మత్తు డాక్టర్ గారు, ఇప్పుడు ఆపరేషన్ చేసే డాక్టర్ చేద్దామని కానీ ఇంకో డాక్టర్ వచ్చి ఆపరేషన్ చేస్తే మత్తులో ప్రాణం పోయే అవకాశం ఉంది అని అన్నారనుకోండి. ఇప్పుడు ఆపరేషన్ చేయించుకోవటమే చాలా మందికి ఇష్టం ఉండదు. మీకు ప్రాణం పోయినా పర్వాలేదా ఆపరేషన్ చేయ చేయమంటారా అని అన్నారనుకోండి, దానికి ఏ ఏం చెప్తారు ఆయన పెద్ద ఆయన, తొంభై ఐదేళ్ళ తాతగారు ఏం చెప్తారు? వాళ్ళు ధర్మ సంకటంలో పడతారు. సో కానీ ఇంత పర్సంటేజ్ ఉంది, ఇంత రిస్క్ ఉంది, మీరు తీసుకుంటారంటే చేస్తాము అని ఉంటే మరి ఏమన్నా ధైర్యం వచ్చేదో ఏమో, లేదంటే అంత అప్పట్లో స్టార్టింగ్లో అంత నొప్పి ఉండకపోవచ్చు, నొప్పి లేని దానికి ఎందుకులే ఇప్పుడు ఇంత రిస్క్ అని అనుకుని ఉండొచ్చు. Whatever it may be, early స్టేజ్లో చేసే గోల్డెన్ ఆపర్చునిటీ మనం మిస్ అయ్యాం. ఇప్పుడు లేట్ స్టేజ్లో వచ్చారు, పెద్ద సైజు, విపరీతమైన నొప్పులు వచ్చారు, ఆపరేషన్ తప్పని పరిస్థితిలో వచ్చారు, కానీ నడుచుకుంటానే వచ్చారు. అంటే ప్రాణం పోయేంత స్టేజ్, ఎమర్జెన్సీ అర్ధరాత్రి చేయాల్సిన స్టేజ్లో రాలేదు. సో ఇక ఆపరేషన్ మత్తిచ్చి చేశాము. చేసిన తర్వాత అనుకున్న దానికన్నా చాలా చక్కగా జరిగింది. ఎక్కువ టైం పట్టింది, ఎందుకంటే కష్టమైన operation, long term two to three years ఉన్నప్పుడు ఎడిషన్స్ ఫామ్ అవుతాయి అన్నమాట. వాటన్నిటినీ చేసి laparoscopic inguinal hernia అంటారు, ట్యాప్ అంటారు. ఆ సర్జరీలో చేసి మెష్ అది వేసి అంతా చేసిన తర్వాత రికవరీ కూడా ఆపరేషన్ అయిన తర్వాత, పెద్ద ఆయన కదా, రెండు గంటల రెండున్నర గంటల ఆపరేషన్ కదా, అసలు ఎంత బలం అంటే ఆయనకి ఓన్లీ కండే ఉంది, కండ ఎముకే ఉంది అసలు. కానీ ఆ తొంభై ఐదేళ్ల వయసులో చర్మం ఫ్రజైల్గా ఉంటుంది. ఆయన ఆ మత్తులోంచి బయటకు వచ్చేటప్పుడు లాగేసుకుంటున్నారు కన్ఫ్యూజన్లో. నాకు కొంతసేపు భయం వేసింది. ఇట్లా చేయి పట్టుకుంటే చేయి కందిపోయింది, ఆ చర్మం అంతా, అంటే చర్మం పలుచగా ఉందన్నమాట. తొంభై ఏళ్ళ వయ తొంభై ఏళ్ళు దాటిన వాళ్ళకి చర్మం పలచగా అయిపోతుంది, ఎందుకంటే సబ్ స్కిన్ కింద ఉండే కొల్లాజిన్ అనేది తక్కువ డిపాజిట్ అవుతుంది వాళ్ళకి, వాళ్ళకి ఆకలి కూడా తక్కువ ఉంటుంది. సో that is ఏజ్లో న్యాయం. ఎక్కడెక్కడ పట్టుకున్నా అక్కడ చర్మం ఒకటి రెండు చోట ప్లాస్టర్ వేస్తే ఆ ప్లాస్టర్తో పాటు చర్మం కూడా వచ్చేస్తాం. సో ఒక గంట సేపు బాగా టెన్షన్ పెట్టారు మమ్మల్ని ఆపరేషన్ అయిన తర్వాత, లాగేసుకుంటా ఉన్నారనమాట. బట్ అక్కడే ఒక గంట సేపు కూర్చుని కొంచెం ప్రశాంతంగా చూసిన తర్వాత అంతా చాలా మంచి రికవరీ అయ్యారు, చాలా ఆనందంగా వెళ్ళారు. సో అదే అనుకుంటా ఉన్నారు, రెండేళ్ల కింద ధైర్యం చేస్తున్నట్టయితే కానీ మన దగ్గరకు వచ్చి ఉంటే చాలా బాగుండేదేమో, ఇంకా సింపుల్గా అయిపోయేది, ఈ మాత్రం రిస్క్ అయినా. ఇప్పుడు మనం ఇప్పుడు టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ రిస్క్ ఉందనుకోండి, రెండున్నర గంటల ఆపరేషన్, అదే గంటలో అయితే ఫైవ్ పర్సెంట్ లోపుకి వచ్చేస్తుంది కదా. ప్లస్ నాకు ఎప్పుడు కూడా ఫైవ్ పర్సెంట్ రిస్క్ అనుకుంటే నేను టెన్ ఫిఫ్టీన్ చెప్తాను, ఎందుకంటే వాళ్ళ పరిస్థితులు ఏంటో తెలియదు, వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీలో చేయాల్సిన బాధ్యతలు ఎంత ఉన్నాయి, ఏమున్నాయి, తీర్చాల్సినవి అవన్నీ మనం చెప్పకుండా మనం తక్కువ పర్సంటేజ్ చెప్పి రియల్గా ఎక్కువ పర్సంటేజ్ ఉందనుకోండి, వాళ్ళు అన్నింటికీ ప్రిపేర్ అయ్యి ఉండరు. సో మనకి ఫైవ్ పర్సెంట్ అని రిస్క్ అనిపించినా, సెవెన్ ఒక త్రీ పర్సెంట్ అని అనిపించినా, ఒక టెన్ పర్సెంట్ ఎక్కువ చెప్పుకుంటేనే మా మంచిది అని అనిపించింది. సో వాళ్ళు చాలా హ్యాపీగా వెళ్ళటం జరిగింది. ఆ తాతగారు ఆయన ఆనందం ఆయన మాటల్లోనే విందాం.
నా పేరు జి గంగూరి పాపారావు. నా వయసు తొంభై ఐదు సంవత్సరాలు. నేను ఇంజనీర్గా రిటైర్ అయ్యాను నైంటీ ఫైవ్ అంటే thirty years back. Two years back hernia వచ్చింది. నేను వేరే హాస్పిటల్, రెండు హాస్పిటల్కి వెళ్ళాను. వాళ్ళు అన్ని టెస్టులు చేశారు. మీరు మీ బాడీ విత్స్టాండ్ అవ్వండి ఎనస్థీషియాకి, అందుకని మేము ఆపరేషన్ చేయమన్నారు వాళ్ళు. ఆ తర్వాత ఈ టూ ఇయర్స్ నేను అట్లనే గడిపేశాను. తర్వాత టూ ఇయర్స్ తర్వాత నాకు అది మరీ ఓవర్ అయిపోయి, ఓవర్ అంటే ఓవర్ స్వెల్లింగ్ వచ్చింది. వస్తే అప్పుడు తట్టుకోలేక నేను రవి రవి గారి దగ్గరికి వచ్చాను. రవి గారు ఆపరేషన్ చేశారు. చాలా సక్సెస్ఫుల్గా ఆపరేట్ చేశారు. ఇప్పుడు చాలా బాగుంది, మంచిగా
ఎవ్వరూ అసలు చేయలేని ఆపరేషన్ చేశారు.
చేశారు.
మామూలుగానే ఆయన గారు వేసింది అది చెప్పండి ముందు. ఆ, ఆ డాక్టర్ గారు కూడా చేయనన్నారు.
కానీ ఆంధ్ర హాస్పిటల్ కానీ వాళ్ళు ఎవరు చేయనన్నారు కాబట్టి ఈయన చేశాడు. ధైర్యం చేసి నాకు ఇప్పుడు చాలా బాగుంది. నేను చాలా ఫ్రీ అయ్యాను. ఇప్పుడు నాకు hernia పూర్తిగా నయమైపోయింది.
ఇంతకుముందు చాలా బాధపడ్డారు, ఇప్పుడు మాత్రం చాలా బాగున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. అసలు ఏ ప్రాబ్లం లేదు, ఏ నొప్పులు లేవు, చాలా బాగున్నారు.
సాటిస్ఫాక్టరీ మూమెంట్ అనమాట. తొంభై ఐదేళ్ల వయసులో అంత క్రిటికల్ ఆపరేషను చేయటం. ఇదివరకు కూడా ఇలాగే ఒక పెద్ద ఆయన వచ్చారు, డెబ్బై ఎనిమిదేళ్ళు. ఆయన కూడా పసర సంచిలో రాళ్ళు, విపరీతమైన నొప్పి. వాళ్ళ ఇంట్లో ఏడెనిమిది మంది డాక్టర్లు ఉన్నారు. అందరూ ఈ వయసులో నువ్వు ఆపరేషన్ చేసిపోతావు, ఇవన్నీ ఎందుకు అనవసరమైన రిస్క్లు, నీకు ఆపరేషన్ వద్దు ఆపరేషన్ వద్దు అని. ఆయనేమో రోజు తిన్నప్పుడల్లా నొప్పి, ఆ నొప్పి భరించలేక ఇంకా వాళ్ళెవ్వరికీ చెప్పకుండా వచ్చేసారు. వచ్చేసి ఇంకా ఏదైనా పర్లేదు స్వామి నువ్వు చేసేసేయి, ఏదైతే అదైంది, ఈ నొప్పి భరించలేక చేస్తున్నాను అని అన్నారు. చేసి పంపించేశాక అంతా అయిపోయాక వెళ్ళాక వాళ్ళ పిల్లలందరికీ చెప్పుకున్నారనమాట. ఆయన కూడా చాలా బాగా రికవర్ అయ్యారు. అది గాల్ బ్లాడర్ సర్జరీ. సో పాపం లోపల చూస్తే మొత్తం చీమ పట్టేసి రాళ్ళన్నీ అడ్డుపడిపోయి, పాపం ఆ వయసులో ఆపరేషన్ అంటే చాలామంది భయపడుతుంటారు. అసలు డాక్టర్స్ భయపడుతుంటారు, పేషెంట్స్ భయపడుతుంటారు, ఇంట్లో వాళ్ళు భయపడుతుంటారు. వీలైనంత వరకు ఆపరేషన్ లేకుండా చూడాలని అనుకుంటారు. కానీ కొన్ని సిచ్యువేషన్స్లో operation is the best treatment అయ్యి ఉంటుంది. అలాంటి టైంలో పాపం పేషెంట్ చాలా నొప్పి భరించాల్సి వస్తుంటుంది అనమాట. It's a good thing to share అనిపించింది. ఈ వీడియోలో మీరు నేర్చుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే, తొంభై ఐదేళ్ల వయసులో ఆయన ఎనర్జీ లెవెల్స్ కానీ, మాట్లాడే విధానం కానీ, ఏ అసలు ఫినామినల్ అనమాట, ఇన్స్పైరింగ్. వాళ్ళు యంగ్స్టర్లో ఆయన రిటైర్ అయ్యే ముప్పై ఏళ్ళు దాటిపోయిందంట. సో చూడండి, it's a very satisfying thing. Thank you very much.